హాయ్ అండి, karbuja icecream కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. హెల్దీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుందండి.
ఏ రకంగా కేర్ఫుల్గా చేయాలి, మనమైతే కొంచెం కేర్ఫుల్గా చేయాలి.
బాగుందా? ఒక కర్బూజా కాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ముచ్చిక భాగాన్ని కట్ చేసుకోండి. స్పూన్ తోటి సీడ్స్ మొత్తాన్ని రిమూవ్ చేసుకోండి. అదే స్పూన్తో పల్ప్ మొత్తాన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. మళ్ళీ మనం ఈ కర్బూజా కప్పును ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం యూజ్ చేసుకుంటామండి. పల్పుని మిక్సీ జార్లోకి వేసుకొని 2 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు 200 ml వేసుకొని మిక్సీ పట్టుకోండి. కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కర్బూజా కప్పులోకి జ్యూస్ని వేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకొని మూతను పెట్టుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. మిగతా సగభాగం కూడా టీ గ్లాసుల్లో వేసుకొని బటర్ పేపర్తో క్లోజ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. పైన చిన్న స్పూన్స్తో పెట్టుకోండి, పట్టుకోవడానికి వీలుగా ఉండడం కోసం. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నా అందులో ప్రిపేర్ చేసుకోవచ్చండి. 24 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకొని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, karbuja icecream రెడీ.